దాదాపు మూడేళ్లుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికే దిశగా అమెరికా పావులు కదుపుతోంది. నల్ల సముద్రం సహా ఇంధన సదుపాయాలపై పరస్పర కాల్పుల విరమణకు రష్యా ఉక్రెయిన్తో అమెరికా ఒప్పందం కుదుర్చుకుంది. అయితే అలా జరగాలంటే తమపై విధించిన ఆంక్షల్లో కొన్నింటిని ఎత్తివేయాలని రష్యా డిమాండ్ చేస్తోంది. ఈ నేపథ్యంలో రష్యాపై తమకు నమ్మకం లేదని, మాస్కో మాట మీద నిలబడకపోతే అమెరికాను భరోసా అడుగుతామని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు.
సుదీర్ఘకాలంగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేలా ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదర్చాలని మధ్యవర్తిత్వం వహిస్తున్న అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలో నల్ల సముద్రం సహా ఇంధన క్షేత్రాలపై పరస్పరం దాడులకు పాల్పడకుండా ఇరు దేశాలతో వేర్వేరుగా ఒప్పందాలు చేసుకున్నట్లు అమెరికా ప్రకటించింది. ఈ ఒప్పందాలు ఎప్పటి నుంచి అమలు అవుతాయన్న దానిపై స్పష్టత లేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించి క్రెమ్లిన్తో సత్సంబంధాలను మెరుగుపరుచుకోవాలని చూస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చర్యలు ఐరోపా దేశాలకు మింగుడు పడటం లేదు. ఉక్రెయిన్పై దాడులు ఆపి కాల్పులు విరమణ పాటించాలి అంటే పలు డిమాండ్లను రష్యా తెరపైకి తెచ్చింది. వాటిలో ప్రముఖంగా వ్యవసాయ ఎరువుల ఎగుమతిపై అంతర్జాతీయ ఆంక్షలను తొలగించాలని డిమాండ్ చేస్తోంది. అలాగే రష్యా బ్యాంకులను అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థతో మళ్లీ అనుసంధానించకపోతే నల్ల సముద్రంలో కాల్పుల విరమణ పాటించడం కష్టమని తేల్చి చెప్పినట్లు తెలుస్తోంది. దీనిపై స్పందించిన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ యుద్ధాన్ని విరమించేందుకు క్రెమ్లిన్కు ఆంక్షల నుంచి ఎటువంటి మినహాయింపులు ఇవ్వాల్సిన అవసరం లేదని తెలిపారు. అగ్రరాజ్యం ఇరు దేశాలతో చేసుకున్న ఒప్పందాలు త్వరలో అమల్లోకి వస్తాయని భావిస్తున్నట్లు చెప్పారు. కానీ ఈ ఒప్పందాలను రష్యా గౌరవిస్తుందని తాను నమ్మడం లేదన్న జెలెన్స్కీ మాస్కో ఇప్పుడు కూడా వాటిని వక్రీకరించేందుకు ప్రయత్నిస్తోందని ఆరోపించారు. అలా చేయడం ద్వారా మధ్యవర్తులను, మొత్తం ప్రపంచాన్ని రష్యా మోసం చేస్తోందని ఆయన తెలిపారు. మాస్కో మాట మీద నిలబడకపోతే ఆ దేశంపై ఆంక్షలు విధించాలని ట్రంప్ను కోరతానని జెలెన్స్కీ తెలిపారు. అలాగే తమకు ఆయుధాలు కూడా ఇవ్వాలని అడుగుతానని పేర్కొన్నారు. యుద్ధ ఖైదీల మార్పిడి, బంధించిన పౌరుల విడుదల, బలవంతంగా తీసుకెళ్లిన ఉక్రేనియన్ పిల్లలను తిరిగి తీసుకురావడానికి అమెరికా అండగా ఉంటానని హామీ ఇవ్వడంతోనే కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకారం తెలిపినట్లు జెలెన్స్కీ చెప్పారు. యుద్ధ విరమణ కోసం చేసుకున్న ఒప్పందాల అమలుకు రష్యా చేసిన డిమాండ్లను నెరవేర్చడం పూర్తిగా అమెరికా చేతిలో ఉండకపోవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకు కారణం మాస్కో డిమాండ్లలో ఒకటైన రష్యా బ్యాంకులను స్విఫ్ట్కు అనుసంధానించాలంటే ఐరోపా ఆమోదం పొందాల్సి ఉంది. క్రెమ్లిన్ పేరు చెబితే అగ్గిమీద గుగ్గిలమవుతున్న ఐరోపా దేశాలు దీనికి ఎంతవరకు సమ్మతం తెలుపుతాయో వేచి చూడాలని విశ్లేషకులు తెలిపారు.